అందరికీ జై భీమ్. ఉమ్మడి ప్రకాశం జిల్లా KANIGIRI నియోజకవర్గం. KANIGIRI నియోజకవర్గంలో ysrcp జిల్లా మొత్తం మీద కూడా ysrcp బాగా వీక్గా ఉన్నట్టు ప్రాంతం KANIGIRI నియోజకవర్గం అని చెప్పుకోవచ్చు. అంటే ఒక KANIGIRI నియోజకవర్గంలో ఒక మండలానికి చెందినటువంటి జెడ్పీటీసీ నాయకుడిని ysrcp ఆ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ప్రోత్సహించిన పరిస్థితి ysrcpకి ఉంది. అయితే ఆ కూటమి గాలిలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అక్కడ ysrcp నుంచి పోటీ చేసినటువంటి నారాయణ యాదవ్ గారు దారుణంగా ఓటమి పాలయ్యారు. ఇక్కడ ఉగ్ర నరసింహారెడ్డి గారు గెలిచిన పరిస్థితులు ఉన్నాయి. సో ఆయన కూటమిలో ఇప్పుడు రేపో మాపో తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవి కూడా, జిల్లా అధ్యక్ష పదవి కూడా అందుకునే పరిస్థితులు ఉన్నాయి. అయితే సో ఇప్పుడు తెలుగుదేశం గతంలో ఇక్కడ కొంచెం ఇబ్బందికరం ఉన్నప్పుడు కూడా ఇప్పుడు సెటిలైట్ అయిన పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో అయితే ఇప్పుడు ysrcpకి ఇక్కడ కొంచెం చిక్కుగానే ఉంది. ఎందుకంటే ఇక్కడ గతంలో రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పనిచేసినటువంటి ysrcp ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ గారు. సో ఇప్పుడు ఈయన మారిన రాజకీయ సమీకరణాలను దృష్టిలో ఉంచుకొని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని కందుకూరు పంపించడం జరిగింది. ఇప్పుడు కందుకూరులో ఆయన మింగాలేక కక్కాలేక పరిస్థితి, ముందుకు వెళ్ళలేకపోతున్నారు, వెనక్కి రాలేకపోతున్నారు. కానీ అధిష్టానం మాత్రం KANIGIRI నాకు కావాలని బుర్రా అడుగుతానున్నారు. కానీ ఆ KANIGIRIకి మాత్రం ఇచ్చే పరిస్థితి లేదు, కందుకూరులోని మీరు కంటెస్ట్ చేయాల్సిన పరిస్థితి ఉందని చెప్పేసి అధిష్టానం నుంచి అయితే ఆ వాతావరణం కనిపిస్తూ ఉంది. కానీ ఇక్కడ ఒక కొత్త ఇన్ఛార్జిని తీసుకురావాలనే ఆలోచనలో ysrcp ప్లాన్ చేస్తూ ఉంది. అది ఒంగోలుకు చెందినటువంటి నాయకుడా, లేకపోతే గతంలో కందుకూరు నుంచి పోటీ చేసినటువంటి గత నాయకులు ఎవరన్నా ఉన్నారా అనే అంశాలు అయితే ఇప్పుడు వినిపిస్తూ ఉన్నాయి. సో అది ఏదనేది మాత్రం అర్థం కావట్లేదు. కానీ మొత్తం మీద మాత్రం KANIGIRI నియోజకవర్గానికి ysrcpకి ఒక కొత్త బాసు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఉన్నటువంటి నారాయణ యాదవ్ గారిని కొంచెం ఆర్థిక పరంగా కూడా ఆయన కొంచెం ఇబ్బందికరంగా పార్టీ కార్యక్రమాలు కూడా నడపలేని స్థితిలోకి వెళ్ళే వార్తలు అయితే బాగా బాహాటంగా అనిపిస్తూ ఉన్నాయి. సో దీన్ని దృష్టిలో ఉంచుకున్న అధిష్టానం ఒక కొత్త వ్యక్తిని KANIGIRI నియోజకవర్గానికి నియమించాలని ఆలోచన చేస్తూ ఉంది. సో ఇలాంటి తరుణంలో ఇక్కడ బుర్రా మధుసూదన్ యాదవ్ గారికి ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ కావచ్చు, నారాయణ యాదవ్ గారికి ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ కావచ్చు, గతంలో పనిచేసినటువంటి ysrcp కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, ఇప్పుడు ఆ వచ్చేటువంటి వ్యక్తి ఎవరు అనేది కొంచెం ఆశ్చర్యంగాను ఆలోచింపజేసే విధంగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే మొత్తం మీద మాత్రం త్వరలో KANIGIRIకి ఒక కొత్త ysrcp బాస్ రానున్నట్టు మాత్రం సమాచారం ఉంది. దీన్ని దీన్ని ఈ విషయం తెలు తెలిసినప్పటి నుంచి కూడా కందుకూరులో ఉన్నటువంటి మధుసూదన్ యాదవ్ గారు కొంచెం ఇబ్బందికరంగా మారింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మానుగుంట మహేందర్ రెడ్డి గారి ద్వారా కావచ్చు, ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నాగేశ్వరరావు గారి ద్వారా కావచ్చు, కొంచెం ఆయన ఇబ్బందికరమైన పరిస్థితులు. ఎందుకంటే ఆయనకంతా కొత్త అయి ఉంటుంది. అంటే పక్క నియోజకవర్గం అయినప్పటికీ ఆ రాజకీయ సమీకరణాలు, ఆ ఓట్ బ్యాంకు ఎక్కడ ఏంటి అనేది కూడా కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది ఖచ్చితంగా. కానీ అది సొంత నియోజకవర్గంలో అయితే కొంచెం ఈజీగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఆయన సొంత నియోజకవర్గానికి వెళ్ళడానికి విస్తృత స్థాయి ప్రచారాలు, వ్యవహారాలు అయితే చేస్తూ ఉన్నారు. కానీ అధిష్టానం మాత్రం ఆయన కందుకూరు నుంచే పోటీ చేయాలన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇంకా మహేందర్ రెడ్డికి ఎక్కడా కూడా ఎటువంటి స్థానం ఇస్తారా లేదా అనేది మాత్రం ఏం చెప్పలేదు. ఆయన కూడా పార్టీ ఏ పార్టీలోకి అనేది కూడా ఎక్కడ కూడా బహిరంగంగా చెప్పిన పరిస్థితులు అయితే కనిపించలేదు. సో ఆ కనిగిరిలో మాత్రం Ysrcp కి ఒక కొత్త బాస్ వచ్చే అవకాశాలు అయితే క్షుణ్ణంగా కనిపిస్తూ ఉన్నాయి.